ఇప్పుడు మీరు నేర్చుకోబోయేది మిమ్మల్ని షాక్కి గురి చేయవచ్చు, కానీ అది మీరు అమ్మాయిలతో ఇంటరాక్ట్ అయ్యే పద్ధతిని కంప్లీట్గా మారుస్తుంది. మీరు ఈ వీడియో ఫినిష్ అయ్యే లోపు అమ్మాయిలను నిజంగా అట్రాక్ట్ చేసేది ఏంటో మీకు తెలుస్తుంది. అండ్ అది వాళ్ళు చెప్పుకునే విషయాలు అస్సలకే కావు, కానీ మనం వాటిని అర్థం చేసుకోవాలి. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల విషయంలో సక్సెస్ అవ్వలేరు. అండ్ దీనికి చాలా సింపుల్ రీజన్ ఉంటుంది. అదేంటంటే వాళ్ళు అమ్మాయిలని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మెన్ అనే వాళ్ళు ఉమెన్ని పిక్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడున్నంత గందరగోళం అండ్ అమ్మాయిల కోసం జరిగే యుద్ధాలు అనేవి ఇంతకు ముందు ఎప్పుడు జరగలేనంత ఉన్నాయి. అమ్మాయిని అర్థం చేసుకోవడం అనేది ఆమెని మీ భుజాల మీద వేసుకొని ఇంటికి తీసుకెళ్ళినంత ఈజీ కాదు. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు చెప్పేదాని ప్రకారం వాళ్ళని ట్రీట్ చేస్తారు. వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా ట్రీట్ చేయమంటారు. వాళ్ళు ఆమె ఏం చేస్తుందో చూడడానికి బదులుగా ఆమె చెప్పింది మాత్రమే వింటారు. అబ్బాయి చేసే అతిపెద్ద మిస్టేక్ ఇదే. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల యొక్క మినిమం బేసిక్ నేచర్ మీద కూడా ఐడియా లేకుండా ఉంటారు. అందుకే వాళ్ళు ఫెయిల్ అవుతారు. అమ్మాయిలని వాళ్ళ మాటలను బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఎందుకు జడ్జ్ చేయరో తెలుసా? అలా చేయకపోవడానికి ఒక కారణం ఉంది. ఉమెన్ అందరూ లయర్స్ కాదు అండ్ వాళ్ళని నమ్మడం కూడా ఓకే. అది ఆమె ఫెమినైన్ నేచర్ అంతే. ఆమె చేస్తున్న దాన్ని బట్టి మనకున్న రేషనల్ మైండ్ తోని ఆమెని అంచనా వేయలేము. అమ్మాయిలు వాళ్ళ మైండ్ ని వింటారు అండ్ ఎవరైతే వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటారో వాళ్ళని మాత్రమే వింటారు. ఫెమినైన్ నేచర్ అనేది ఒక ఫ్లోని మెయింటైన్ చేసుకుంటూ చాలా డైనమిక్ గా ఉంటుంది. ఫెమినైన్ అండ్ మస్క్యులిన్ ఎనర్జీ అనేది ఒకదానికొకటి అట్రాక్ట్ అవుతాయి అండ్ అవి ఒకదానికొకటి కాంప్లిమెంట్ చేసుకుంటాయి. ఎక్కువ ఫెమినైన్ గా ఉండే అమ్మాయిలందరూ చాలా మస్క్యులిన్ అండ్ ఇంటెలిజెంట్ అబ్బాయిలకి మాత్రమే అట్రాక్ట్ అవుతారు. బాధ కలిగించే విషయం ఏంటంటే చాలా మంది అబ్బాయిలకి ఫీమేల్ నేచర్ ఏంటి అనే బేసిక్ అండర్స్టాండింగ్ కూడా తెలియదు అండ్ వాళ్ళ ఓన్ మస్క్యులిన్ కోర్ మీద కూడా బేసిక్ నాలెడ్జ్ ఉండదు వాళ్ళకి. చాలా వరకు మనం అబ్బాయిలు ఫెమినైన్ గా మారడం అండ్ బిహేవ్ చేయడం చూస్తుంటాం. నిజానికి ఇలాంటి అబ్బాయిలు చాలా వరకు న్యాచురల్ గా ఫెమినైన్ కాదు, కానీ వాళ్ళకి ఈ విధంగా ఉండాలని నేర్పించడం జరిగింది. ఈ ఫ్యాక్ట్ ని ఎక్స్పోజ్ చేసే పద్ధతి అనేది చాలా సింపుల్. ఆ అబ్బాయి ఫెమినైన్ గా బిహేవ్ చేస్తే అండ్ ఆ అబ్బాయి కేవలం ఫెమినైన్ గా ఉన్న అమ్మాయిలకు మాత్రమే అట్రాక్ట్ అవుతే అప్పుడు అతని బిహేవియర్ అనేది న్యాచురల్ గా వచ్చింది కాదు, అతన్ని అలా పెంచారని అర్థం చేసుకోవాలి. కానీ ఎందుకు ఇలా పెరిగారు? ఇలా పెరగడం చాలా తప్పు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ మీరు మోస్ట్ ఫెమినైన్ గా ఉన్న అమ్మాయికి అట్రాక్ట్ అవుతే అండ్ మీకు మీరు చాలా ఫెమినైన్ గా యాక్ట్ చేస్తే మాత్రం మీరు ఆమెని రెండు సేమ్ పోల్స్ ఉన్న మ్యాగ్నెట్ లాగా ఒకరినొకరు దగ్గరికి రాకుండా తోసుకుంటారు. కానీ రెండు డిఫరెంట్ పోల్స్ ఉన్న మ్యాగ్నెట్ ఆపోజిట్ అప్రోచ్ అయితే మాత్రం అవి కరెక్ట్ గా అట్రాక్ట్ అవుతాయి. కానీ సేమ్ పోల్స్ ఉన్న మ్యాగ్నెట్స్ కలిస్తే మాత్రం అవి ఒకదానికొకటి కలవలేవు అండ్ అవి రిపెల్ అవుతాయి. అబ్బాయిలు చేసే మరొక పెద్ద తప్పు ఏంటంటే వాళ్ళు చేసే పని వదిలేసి అమ్మాయిలకి ఎక్కువ అటెన్షన్ ఇంకా ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఇది కూడా ల్యాక్ ఆఫ్ మస్క్యులినిటీకి అండ్ తన లైఫ్ కున్న పర్పస్ ని కోల్పోవడానికి గట్టి రీజన్. నైట్ టైంలో ఒక అమ్మాయి తన బెడ్ మీద ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని ఫ్యాంటసైజ్ చేసుకుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? అసలు ఆమె ఎలాంటి వాళ్ళని ఫ్యాంటసైజ్ చేసుకుంటుందో తెలుసా? తన గోల్ ఏంటో కూడా పట్టించుకోకుండా రోజు మొత్తం కేవలం ఆమె గురించే పట్టించుకునే అబ్బాయిని ఇష్టపడుతుందా? లేదా లైఫ్ లో ఒక పవర్ఫుల్ గోల్ ఉన్న అబ్బాయికి మాత్రమే ఆమె అట్రాక్ట్ అవుతుందా? తన గోల్ ని అచీవ్ చేసే అబ్బాయికి మాత్రమే అట్రాక్ట్ అవుతుందా? పవర్ఫుల్ గా జీవిస్తున్న అబ్బాయికి అట్రాక్ట్ అవుతుందా? అండ్ తన ఓన్ టర్మ్స్ తో బతుకుతున్న అబ్బాయికి అట్రాక్ట్ అవుతుందా? అమ్మాయిని అట్రాక్ట్ చేసుకున్న అబ్బాయికి కూడా తనకంటూ తన లైఫ్ లో ఒక గట్టి పర్పస్ ఉందని తెలుసు. సెకండ్ థింగ్ ఏంటంటే ఆమె మెయిన్ కాన్సెప్ట్ ఏమో తనని చాలా లవ్ చేయాలని అండ్ అబ్బాయి కాన్సెప్ట్ ఏమో తన గోల్ రీచ్ అవ్వాలని. మీ ప్రయారిటీ అనేది కేవలం మీరు అనుకున్న మిషన్ మాత్రమే.
పొలారిటీ అనేది క్యాజువల్ సెక్షువల్ అట్రాక్షన్కి కారణమవుతుంది. కాబట్టి ఆమె మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం అనేది మస్క్యులిన్ క్వాలిటీ కాదు. అమ్మాయిలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. కానీ వాళ్ళు నిజానికి మీరు మీ గోల్ని వాళ్ళకంటే ఎక్కువ ప్రేమించాలని కోరుకుంటారు. అమ్మాయిలు జెర్క్స్ని ఎందుకు ఇష్టపడతారో తెలుసా? వాళ్ళు చాలా సెల్ఫిష్ అండ్ వాళ్ళు వాళ్ళ ఓన్ లైఫ్ మీద ఫోకస్ చేస్తారు. వాళ్ళు needy and typical nice guy లాగా అప్రూవల్ సీకింగ్ కాదు. అమ్మాయిలలో చాలా అందంగా ఉండే క్వాలిటీ ఏంటంటే అటాచ్మెంట్, అండ్ వాళ్ళని మీకు ఇచ్చేస్తారు. కానీ ఈ క్వాలిటీ అబ్బాయిలలో ఉంటే అంత సెట్ అవ్వదు. అమ్మాయిలను ఎలా అట్రాక్ట్ చేయాలి అండ్ వాళ్ళని ఎలా మ్యానిపులేట్ చేయాలనే విషయాల మీద ఆన్లైన్లో చాలా వీడియోస్ ఉంటాయి. వాటి గురించి చాలా బాగా చెప్తారు. కానీ ఆ వీడియోస్లో మాట్లాడినంత తేలిగ్గా రియల్ లైఫ్లో వర్క్ అవ్వవు. బై the way, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.